ప్రస్తుతం మనతో పాటు కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ గారు ఉన్నారు. సార్, ఎట్లా ఉంది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారం ఎట్లా కొనసాగుతుంది?
ప్రజలే ప్రచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ, మేమేం ప్రచారం చేయట్లేదు, ఇంకా ప్రజలు ప్రచారం చేస్తున్నారు. కార్కో జితావ్, మళ్ళీ కారుని గెలిపించండి, మళ్ళీ kcr గారు రావాలి అని చెప్పి ప్రతి ఇంటికి ప్రతి ఒక్క వాడకి ప్రజలే చెప్తా ఉన్నారు. ఇంత భయంకరంగా 2 సంవత్సరాల్లో ఒక ప్రభుత్వం సిట్టింగ్ గవర్నమెంట్ని ఇంత భయంకరంగా అసహించుకుంటున్నారంటే వాళ్ళకి కాంగ్రెస్ ప్రభుత్వ పరిస్థితి ఎలా ఉందో తెలిసిపోతుంది వాళ్ళు. రెండోది బీజేపీ పార్టీ, వాళ్ళ క్యాండిడేట్ ఎవరో ఇంకా క్యాండిడేట్ కూడా దొరకని పరిస్థితులకు బీజేపీ పార్టీ ఉంది. అందరి ప్రజలకి ఏమర్థమైందంటే చాలామంది చాలా విషయాలు చెప్తారు, kcr గారు చేసి చూపెడతారు. చాలామంది చాలా విషయాలు చెప్తారు. మన జూబ్లీహిల్స్లో ఎందుకు వస్తారు ఇక్కడ జూబ్లీహిల్స్కి అందరూ చాలామంది తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి జూబ్లీహిల్స్కి వచ్చి బతుకు తెరువు కోసం వస్తారు. అందరి బతుకు తెరువు మీద ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిన నుండి అందరి బతుకు తెరువు కూడా కాస్త బొగ్గు పాలైపోయింది. కనీసం బేసిక్గా రోజు ఇల్లు గెలవని పరిస్థితికి వచ్చింది జూబ్లీహిల్స్కి వచ్చిన తర్వాత అందరు. మొన్నగాక మొన్న మా ఊరు కోరుట్ల కాన్స్టిట్యున్సీ ఒకతను ఇక్కడ ఊబర్ డ్రైవర్ అంటే ఆయన, ఎందుకు వచ్చినావా మరి వదిలేసి అంటే, సార్ కనీసం ఊబర్ ఇవాళ అడిగిన వాడు దిక్కులేడు సార్, మాకు మన కిరాయి కూడా వెళ్ళట్లేదు సార్, అందుకొరకే ఊరికి వచ్చేసిన పరిస్థితి. ఇంత భయంకరంగా ఉద్యోగాలు పోయినాయంటే మీరు ఒకసారి ఆలోచించండి. కేవలం గ్రామంలో కోపంగా లేరు, ఇవాళ హైదరాబాద్లో కూడా ప్రతి ఒక్కరు ఊబర్ డ్రైవర్ కానీ, ఆటో డ్రైవర్ కానీ, చిన్న చిన్న దుకాణదారులు కానీ, బండి వాళ్ళు కానీ అందరి బిజినెస్ కూడా పడిపోయింది. చూస్తే మొన్న నెంబర్స్ చూసినాం కదా, మొన్న GST -5%, దేశంలో ఏకైక రాష్ట్రం, ఇంత సిగ్గుచేటు. సో ప్రజలు అందుకొరకే మనం చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజల అవగాహనలో ఉంది, ప్రజల అనుభవంలో ఉంది. ఇప్పుడు నీ కడుపు తగిలింది ఇవాళ, సో తప్పకుండా వాళ్ళ బుద్ధి చెప్తారు.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీ మీద ఆ గ్యారంటీ ఏదైతే బాకీ కార్డులు ఏదైతే తీసుకుపోతున్నారో అసలు ఆ కార్డులను తీసుకుపోయినాక ఏం మాట్లాడుకుంటారు సార్ ప్రజలు? అసలు?
ప్రజలే బాకీ నుండి ప్రజలే చెప్తా ఉన్నారు. మేము బాకీ కార్డు తీసుకెళ్ళినప్పుడు ప్రజలే చెప్తా ఉన్నారు, సార్ బాకీ పక్కన పెట్టండి. ప్రజలు ఎలా చెప్తున్నారంటే బాకీ పక్కన పెట్టండి సార్, మాకున్న ఆదాయాలు పోయినాయి సార్ వీడు వచ్చిన నుండి అని తిట్టని తిట్టు. ఆ బూతులు నాకు రావు కూడా. ముఖ్యమంత్రి గారిని ఇంత గలీజ్గా తిడతారని చెప్పి ఇక్కడే తెలుస్తా ఉంది నాకు. హిందీలో తిడతా ఉన్నారు, ఉర్దూలో తిడతా ఉన్నారు, తెలుగులో తిడతా ఉన్నారు, వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా తిడతా ఉన్నారు, ఇప్పుడు తమిళంలో మలయాళంలో కూడా తిడతా ఉన్నారు. అంత భయంకరంగా రాష్ట్రాన్ని దిగజార్చిన ముఖ్యమంత్రి, చరిత్రలో ఒక దుర్మార్గులాగా మిగిలిపోయే చరిత్ర ఈ రేవంత్ రెడ్డి గారిది అవుతుంది. తప్పకుండా జూబ్లీ హిల్స్ ప్రజలు ఇంకా కోపంగా ఉన్నారు. ఎందుకంటే ఉన్న జూబ్లీ హిల్స్ని ఖరాబ్ చేసేసి, ఉన్న జూబ్లీ హిల్స్ని నాశనం పట్టించి పోయి ఇక్కడ ఫోర్త్ సిటీ, ఆయన భూముల దగ్గర ఫోర్త్ సిటీ కడతా అని చెప్పేసి కూర్చుంటే ప్రజలు ఊరుకుంటారా? ఉన్న సిటీని కథం పట్టించాడు. అక్కడేమో వేల కోట్లు పెట్టి రోడ్లు వేస్తున్నాడు, అక్కడ కనీసం ఊరు లేదు ఇల్లు లేదు, అక్కడేమో వేల కోట్లు పెట్టి రోడ్డు కడుతున్నాడు, ఇక్కడేమో చిన్న మంచినీళ్ళకు కూడా కష్టమవుతోంది. సో అందుకొరకు ప్రజలు తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి వాళ్ళు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. దానికి తోడు సౌమ్యమైన మనుషులు, మంచి మనుషులు వీళ్ళు, సునీత కానీ అంతకుముందు గోపి గారు కానీ ఇప్పటికీ 3 సార్లు ఎమ్మెల్యే గెలిచాడు. ఆయన మీద నిల్చున్నవాడు రౌడీ, రేవంత్ రెడ్డి లాంటి రౌడీ. రేవంత్ రెడ్డి రౌడీ అంటే ఆయన శిష్యులు కూడా యథా రాజా తథా ప్రజ. ఇవాళ అందరికీ వచ్చే భవిష్యత్తులో నెక్స్ట్ టైం అంటే అందరూ ఎవరెవరైతే జైలు నుంచి విడిచి వస్తారో వాళ్ళకే కాంగ్రెస్ టికెట్లు ఇవ్వబోతా ఉన్నాడు. సో అలాంటి రౌడీలకు టికెట్లు ఇస్తా ఉన్నాడు కాబట్టి ప్రజలు బ్రహ్మాండంగా ధైర్యంగా వచ్చి ముందుకి బుద్ధి చెప్పబోతా ఉన్నారు.